శ్రీ గురుభ్యో నమః. జ్యోతిర్మయం శాంతమయం ప్రదీప్తం విశ్వాత్మకం విశ్వపరం నిరీశం ఆద్యంతశూన్యం సకలం కలాపం శ్రీ విశ్వకర్మణ్యమహం నమామి. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నా యొక్క శుభాశీస్సులు. అదేవిధంగా నాకు వేద విద్యను, జ్యోతిష్య విద్యను ప్రసాదించినటువంటి మత్ పితృదేవులు, గురుదేవులైనటువంటి బ్రహ్మశ్రీ పండిత ముత్తోజు లక్ష్మీనారాయణాచార్యులు గారి యొక్క పాదపద్మములకు నమస్కారం చేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. ద్వాదశ రాశుల వారికి రాశి ఫలాలను అందజేయడం జరుగుతుంది. తేదీ 28వ తారీఖు 7వ నెల 2024 నుండి మొదలుకొని 3వ తారీఖు 8వ నెల 2024 వరకు మేషాది ద్వాదశ రాశుల వారికి రాశి ఫలాలను అందజేస్తున్నాను. ముందుగా మేషరాశి వారికి ఈ వారం చాలా యోగిస్తుంది. 5 గ్రహాలు కూడా యోగదాయకంగా ఉండడం వలన మేషరాశి వారికి ఈ వారం అంతా కూడా బాగుంటుందని చెప్పవచ్చు. చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. గృహ నిర్మాణ ప్రయత్నాలు, వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి చాలా మెరుగవుతూ ఉంటుంది. కొంత స్వల్ప అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అదేవిధంగా కొంత చివరి దశలో ధనవ్యయం కూడా జరుగుతూ ఉంది. భూగృహ వాహన స్థిరాస్తి యోగాలు కూడా ఉన్నాయి. కనుక ఈ రాశివారు మరి చాలా విశేషంగా ఉంటుంది ఈ వారం అంతా కూడా. ముఖ్యంగా విద్యార్థులకు, విద్యార్థిని విద్యార్థులకు, వృత్తి వ్యాపార వాణిజ్య వర్గాల వారికి, స్త్రీలకు, అదేవిధంగా కళాకారులకు, రాజకీయ రంగం వారికి, ఉద్యోగులకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క మేషరాశి వారు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం, ఆదిత్య హృదయాన్ని పఠించడం వలన ఇంకా అనేకమైనటువంటి శుభఫలితాలను పొందవచ్చు. అదేవిధంగా వృషభ రాశి వారికి ఈ వారం అంతా కూడా 4 గ్రహాలు యోగదాయకంగా ఉన్నాయి. ముఖ్యంగా పోయిన వారం కంటే ఈ వారం చాలా మెరుగ్గా ఉంటుందని చెప్పవచ్చు. ఈ వారం ఊహించినటువంటి పరిణామాలు వీరికి చోటు చేసుకుంటాయి. కొంత పనులలో జాప్యం జరుగుతూ ఉంటుంది. మిత్రుల నుండి మరి దూర ప్రాంతాల నుండి ఈ రాశి వారికి ఆహ్వానం కూడా అందుతూ ఉంది. స్థిరాస్తి విషయంలో నూతన ఒప్పందాలు చేసుకుంటారు. ఆదాయం సంతృప్తిస్తుంది. వీరికి నూతన వాహన కొనుగోలుకు అనుకూలమైనటువంటి వారం. వ్యాపారంలో లాభాలను కూడా అందుకుంటారు. కొంత వృధా ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి. వీరికి మరి ఈ వారం అంతా కొంత అనుకూలమైనటువంటి వారం, చాలా బాగుంటుందని చెప్పవచ్చు. గడిచినటువంటి వారం కంటే ఈ వారం చాలా మెరుగ్గా ఉంటుంది. ఈ యొక్క వృషభ రాశి విద్యార్థిని విద్యార్థులకు, ఉద్యోగులకు, అదేవిధంగా వృత్తి వ్యాపార వాణిజ్య వర్గాల వారికి, స్త్రీలకు చాలా బాగుంటుంది, అనుకూలంగా ఉంటుంది. ఈ వృషభ రాశి వారు సుబ్రహ్మణ్యాష్టకం పారాయణం చేయడం కానీ, దుర్గా స్తోత్రాన్ని పారాయణం చేయడం కానీ చాలా మంచిది. చాలా విశేషమైనటువంటి ఫలితాలను పొందగలుగుతూ ఉంటారు. అదేవిధంగా మిథున రాశి వారు, మిథున రాశి వారికి సామాన్యమైన ఫలితం ఉంటుంది. కొంత నిరాశాజనకమైనటువంటి వాతావరణమే కనబడుతూ ఉన్నది. 3 గ్రహాలు మాత్రమే యోగదాయకంగా ఉన్నాయి. కొంత ముఖ్యమైన పనులలో విజయం సాధిస్తారు. ఈ వారం కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థికంగా కొంత ఇబ్బందిగా ఉంటుంది. పని ఒత్తిడి కూడా అధికంగా ఉంటుంది. ధన వ్యయం కూడా కలుగుతూ ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రయాణ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. కొంత కోర్టు కేసులు కానీ, భూ వివాదాలు కానీ కొంత పరిష్కారం అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. ఈ వారం శుభవార్తలు వింటారు. మరి ఈ రాశి మిథున రాశి యొక్క విద్యార్థిని విద్యార్థులకు కొంత అనుకూలంగా లేదు. ఉద్యోగులకు, మరి రాజకీయ వర్గాల వారికి, రంగాల వారికి, అదేవిధంగా స్త్రీలకు, వృత్తి వ్యాపార వాణిజ్య వర్గాల వారికి కొంత నిరాశాజనకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ రాశి వారు కనకధార స్తోత్రాన్ని, నవగ్రహ స్తోత్రాన్ని పారాయణం చేయడం వలన మరి శుభ ఫలితాలను కూడా పొందవచ్చు. అదేవిధంగా కర్కాటక రాశి వారు, వీరికి ఈ వారం 6 గ్రహాలు యోగదాయకంగా ఉన్నాయి. చాలా అనుకూలమైనటువంటి వారం ఇది. మరి వ్యవహారాలన్నీ సాఫీగా సాగుతూ ఉంటాయి. ఈ రాశి కర్కాటక రాశి వారికి ఆర్థిక పరిస్థితి చాలా మెరుగవుతుంది. ఆప్తుల నుండి, బంధువుల నుండి సహాయ సహకారాలు కూడా పొందుతూ ఉంటారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటారు. స్థిరాస్తుల కొనుగోలుకు, భూ గృహ వాహన మరి నూతన వస్త్రాభరణాల కొనుగోలుకు చాలా అనుకూలమైనటువంటి వారం. విదేశీ పర్యటనలు కూడా మరి చేసేటువంటి వీలు ఉన్నది. వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలిస్తూ ఉంటాయి. సంఘంలో గౌరవ ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఈ వారంలో కొంత వ్యయ ప్రయాస, స్వల్ప అనారోగ్య సమస్యలు, కుటుంబంలో ఒత్తిడి, అదేవిధంగా ధన వ్యయము జరిగేటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి యొక్క విద్యార్థిని విద్యార్థులకు, తర్వాత స్త్రీలకు, ఉద్యోగులకు, వృత్తి వ్యాపార వాణిజ్య వర్గాల వారికి అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చును. అదేవిధంగా సింహరాశికి సామాన్యమైనటువంటి వారం. మరి కొద్దిగా రెండు గ్రహాలు అనుకూలంగా ఉండడం వలన సామాన్యంగా ఉంటుందని చెప్పవచ్చు. ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తూ ఉంటారు. వీరు ప్రముఖుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. కొన్ని వివాదాలు కూడా వీరికి పరిష్కారం అవుతూ ఉంటాయి. సింహరాశికి ఆర్థికంగా బాగుంటుంది. సంఘంలో గౌరవం పెరుగుతూ ఉంటుంది. నూతన వ్యవహారాలు అనుకూలిస్తూ ఉంటాయి. ధన వ్యయము, అధిక శ్రమ, మాట పట్టింపులు కూడా ఉంటాయి. ఈ రాశి యొక్క విద్యార్థిని విద్యార్థులకు, వృత్తి వ్యాపార వాణిజ్య వర్గాల వారికి అనుకూలంగా ఉంటుంది. స్త్రీలకు కొంత సామాన్యంగా ఉంటుంది. ఉద్యోగులకు కూడా సామాన్యంగా ఉంటుందని చెప్పవచ్చును. ఈ రాశి వారు మరి ఆంజనేయ స్వామి యొక్క దండకాన్ని, అదేవిధంగా శ్రీ లక్ష్మీ నృసింహ స్తోత్రాన్ని పారాయణం చేయడం మంచిది. అదేవిధంగా కన్యారాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ వారం అంతా కూడా మరి 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఈ వారం నూతన ఉత్సాహంగా ఉంటారు. కార్యక్రమాలను పూర్తి చేస్తూ ఉంటారు. కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోక తప్పనిసరి పరిస్థితి ఏర్పడుతుంది. స్వల్ప అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి పనులలో అవాంతరాలను కూడా అధిగమించి విజయం సాధిస్తూ ఉంటారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. కొంత వ్యయప్రయాస, ధన వ్యయము ఈ వారం ఉంటుంది. అన్ని రంగాల వారికి కొంత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మరి కొంత దుర్గాదేవి ఆరాధన, శివారాధన, రుద్రాభిషేకం చేయడం అనేటువంటిది మంచిది. విద్యార్థిని విద్యార్థులకు, ఉద్యోగులకు, వృత్తి వ్యాపార వాణిజ్య వర్గాల వారికి, స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చును. తులారాశి వారికి, ఈ రాశి వారికి 4 గ్రహాలు యోగదాయకంగా ఉంటాయి. గడిచినటువంటి వారం కంటే ఈ వారం చాలా మెరుగ్గా ఉంటుందని చెప్పవచ్చు. అనుకున్న కార్యక్రమాలు జాప్యం లేకుండా పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. గృహ వాహన యోగం కూడా కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. కొన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కూడా వాటి నుంచి బయటపడుతూ ఉంటారు. గౌరవ ప్రతిష్టలు సంఘంలో పెరుగుతూ ఉంటాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళడం వల్ల కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. అదేవిధంగా వృత్తి వ్యాపారాలు ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటాయి. నూతన వస్త్రాభరణ కొనుగోలు కూడా చేసే అవకాశం ఉంది. ధనవ్యయ సూచనలు జరుగుతూ ఉన్నాయి. ధనవ్యయం కలిగేటువంటి అవకాశం ఉంది. కనుక కొంత ఈ రాశివారు విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. స్త్రీలకు కూడా అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపార వర్గాల వారికి, అదేవిధంగా ఉద్యోగులకు సామాన్యంగా ఉంటుందని చెప్పవచ్చును. ఈ రాశివారు దూర ప్రయాణాలు చేయకపోవడం చాలా ఉత్తమం. శ్రీ ఆంజనేయ స్వామి యొక్క దండకాన్ని, హనుమాన్ చాలీసా పారాయణాన్ని చేయడం చాలా శుభసూచకం. అదేవిధంగా వృశ్చిక రాశి వారికి ఈ వారంలో 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి.
చాలా బాగుంటుందని చెప్పవచ్చు. ఈ వారం అంతా కూడా కొత్త పనులు ప్రారంభం చేస్తారు. రాబడి ఆశాజనకంగా ఉంటుంది. మరి మిత్రుల నుండి, సన్నిహితుల నుండి, బంధువుల నుండి శుభవార్తలు వింటారు. మానసిక ఆందోళన, అనారోగ్య సమస్యలు కొంత ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా మరి వాటి నుంచి బయటపడుతూ ఉంటారు. ఆకస్మిక నిర్ణయాలు తీసుకుంటారు. నూతన వస్తువులు కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉన్నది. రుణ బాధలు తీరిపోతూ ఉంటాయి. మరి ఈ రాశి వారికి, వృశ్చిక రాశి వారికి ఈ వారం అంతా బాగుంటుంది, చాలా బాగుంటుందని చెప్పవచ్చును. ఈ రాశి యొక్క విద్యార్థిని విద్యార్థులు, తర్వాత ఉద్యోగులు, వృత్తి వ్యాపార వాణిజ్య వర్గాల వారు, స్త్రీలకు చాలా అనుకూలమైనటువంటి వారం. ఈ రాశి వారు గురుచరిత్ర, గణేశాష్టకం పారాయణ చేయడం అనేటువంటిది ఉత్తమం. అదేవిధంగా ధనుసు రాశి వారు, ధనుసు రాశి వారికి సామాన్యంగా ఉంటుంది. కేవలం 4 గ్రహాలు యోగదాయకంగా ఉన్నాయి. క్రొత్త ఆశలు చిగురిస్తూ ఉంటాయి. రావలసిన రాబడి అందుతుంది. ఊహించని అవకాశాలు పొందుతారు. ధనవ్యయము ఉంటుంది. కొన్ని వ్యవహారాలు మరి మందకొడిగా సాగుతుంటాయి. మానసికంగా ఆందోళన ఉంటుంది. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. అదేవిధంగా వివాహ ప్రయత్నాలు మందకొడిగా సాగుతుంటాయి. కొంత అనుకూలంగా ప్రతికూలంగా ఉన్నటువంటి వారం ఇది ధనుసు రాశి వారికి సామాన్యమైనటువంటి వారం కనుక వీరు తప్పకుండా విష్ణు సహస్రనామ పారాయణం చేయడం ఉత్తమం. ఈ యొక్క రాశి విద్యార్థిని విద్యార్థులకు, ఉద్యోగులకు, వృత్తి వ్యాపార వాణిజ్య వర్గాల వారికి, స్త్రీలకు కొంత సామాన్యంగా ఉంటుందని చెప్పవచ్చును. మకర రాశి వారు, ఈ మకర రాశి వారికి కేవలం 2 గ్రహాలు మాత్రమే ఈ వారం యోగదాయకంగా ఉన్నాయి. సామాన్యమైనటువంటి వారం. నూతన ఉత్సాహంతో కొన్ని పనులను పూర్తి చేస్తూ ఉంటారు. వివాదాలు సవాలుగా మారుతూ ఉంటాయి. స్థిరాస్తుల విషయంలో అంగీకారానికి వస్తూ ఉంటారు. ప్రముఖులతో పరిచయాలు, తీర్థయాత్రలు, ఆకస్మిక ప్రయాణాలు చేసేటువంటి అవకాశం ఉంది. ఆర్థికంగా ఆశించినటువంటి పురోగతిని పొందుతూ ఉంటారు. ధనపరంగా ఇబ్బందులు ఉంటాయి. ప్రయాణాలు చేసే విధానంలో జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి యొక్క మకర రాశి వారి విద్యార్థిని విద్యార్థులకు, మరి అదేవిధంగా స్త్రీలకు, తర్వాత ఉద్యోగులకు, వృత్తి వ్యాపార వాణిజ్య వర్గాలు కొంత అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చును. అదేవిధంగా ఈ యొక్క రాశివారు నవగ్రహ స్తోత్రము, నవగ్రహ స్తోత్ర పారాయణము, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం అనేటువంటిది చాలా విశేషంగా చెప్పవచ్చును. అదేవిధంగా కుంభరాశి వారు, ఈ కుంభరాశి వారికి 2 గ్రహాలు యోగదాయకంగా ఉన్నాయి. చాలా సామాన్యంగా ఉంటుంది. కొంత నిరాశాజనకమైనటువంటి వారం. ఆర్థిక లావాదేవీలు బాగుంటాయి. రుణ బాధలు కూడా తొలగిపోతూ ఉంటాయి. ముఖ్యమైన కార్యక్రమాలు పూర్తి చేస్తూ ఉంటారు. ఖర్చులు అధికంగా ఉంటాయి. శుభ కార్యక్రమాలు కూడా నిర్వహించేటువంటి అవకాశం ఉన్నది. నూతన వాహన కొనుగోలు అనుకూలంగా ఉన్నటువంటి వారం. నూతన కార్యక్రమాలలో శ్రీకారం చుడతారు. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఈ రాశి యొక్క విద్యార్థిని విద్యార్థులకు బాగుంటుంది, స్త్రీలకు కూడా బాగుంటుంది. వృత్తి వ్యాపార వాణిజ్య వర్గ వారికి కొంత ప్రతికూలంగా ఉంటుంది. ఉద్యోగులకు కూడా కొంత ప్రతికూలమైనటువంటి వారం. ఈ రాశివారు నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం అనేటువంటిది ఉత్తమం. నవగ్రహ దేవాలయానికి వెళ్ళి నవగ్రహ దేవాలయాన్ని దర్శించుకోవడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. అదేవిధంగా మీనరాశికి 3 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. చాలా సామాన్యమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంది. ఈ వారం అంతా కూడా అనుకున్న వ్యవహారాలు మందకొడిగా ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. స్వల్ప అనారోగ్య సమస్యలు, స్వల్ప వివాదాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. మన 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 మానసిక చింత, ధన వ్యయము, ఆందోళన, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా వచ్చేటువంటి సూచనలు కనబడుతున్నాయి. కావున ఈ రాశి విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా వృత్తి వ్యాపార వాణిజ్య వర్గాల వారికి కొంత ప్రతికూలంగా ఉంటుంది. అదే స్త్రీలకు కాస్త అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగులకు కూడా అనుకూలమైనటువంటి వారం. ఈ రాశి వారు తప్పకుండా ఆ యొక్క సుబ్రహ్మణ్యాష్టకం పారాయణం చేయడం, అదేవిధంగా సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి.